మరి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో మరి బెంగళూరు రోడ్ వికలాంగుల కాలనీ వెనకల భాగాన సర్వే నంబర్ 83 1వ లెటర్, 83 4వ లెటర్లో ఉన్న భూమి పైన గత 14 నెలల నుంచి అక్కడే భూ పోరాటం చేసి అక్కడే నిద్రిస్తూ అక్కడే వంట వార్పు చేసుకుంటూ ఉంటున్న నివాసులను మరి ఏదైతే ఇవాళ పట్టాలు మంజూరు చేయాలని చెప్పి మరి ర్యాలీతో 100 మంది ర్యాలీతో ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఏదైతే తహసీల్దార్ గారు మరి విచారణ చేసి ఖచ్చితంగా నిరుపేదలను పట్టాలు ఇస్తామని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే ఈవేళ ఇల్లు లేని నిరుపేదలు అక్కడ 200 మంది దాకా ఉన్నారు. మరి 83 సర్వే నంబర్ 83 1వ లీటర్లో, 83 4వ లీటర్లో ఉన్న భూమి పైన దాదాపు 200 మంది ఇక్కడే నివాసులు ఉంటున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మరి అధికారాల్ని, ఎందుకంటే గత కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా కలిసాం, మరి అక్కడ కూడా వినతిపత్రం ఇచ్చాం, మరి ఆర్డీఓ గారు కూడా కలిసాం, మరి అక్కడ కూడా కలిసి వినతిపత్రం ఇచ్చాం, తహసీల్దార్ కార్యాలయం ముందు కూడా అనేక సార్లు ఉద్యమాలు చేశాం. మరి ఇంటి పట్టాలు పేదలకు ఖచ్చితంగా రావాలని చెప్పి మరి ఇక్కడున్న అధికారుల్ని మరి ఏదైతే రాని సమక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం. మళ్ళీ.
సిపిఐ ఆధ్వర్యంలో 83 1వ లెటర్, 83 4వ లెటర్లో దాదాపు 200 మంది దాకా పేదలు గుడిసెలు వేసుకొని అక్కడే నివసిస్తూ ఉన్నారు. వాళ్ళని గుర్తించి ఎంఆర్ఓ గారికి చెప్పడం ఏమంటే వాళ్ళని గుర్తించి వెంటనే తొందరగా పట్టాలు మంజూరు చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.